Koo Koo TV.
<laughs> నీ జీవనశైలి మొత్తాన్ని నాకిచ్చినందుకు ధన్యవాదాలు. <laughs> నువ్వు ఇలా చేయడానికి వీల్లేదు. నీ స్వార్థం కోసం ఊరి వాళ్ళకి అన్యాయం చెయ్యొద్దు. నువ్వెవరమ్మాయి? నేనేం చెయ్యాలో నాకు చెప్పడానికి? నేనేం చెయ్యాలో నాకు తెలుసు. నువ్వెక్కడ్నుంచి అయితే వచ్చావో అక్కడికే తిరిగి వెళ్ళిపో. లేకపోతే నిన్ను ఈ ఊరి వాళ్లల్లాగా బొమ్మగా మార్చేస్తాను. సిద్ధి అనే అమ్మాయికి కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్లి తిరగడమంటే చాలా ఇష్టం. తను నీలకంఠ అడవుల్లో తన కొత్త ప్రయాణాన్ని మొదలుపెడుతుంది. ప్రయాణం చేసేటప్పుడు తను అడవి మధ్యలో ఒక ఊరిని చూస్తుంది. అరే, ఇదేంటి? అడవి మధ్యలో ఈ ఊరేం చేస్తోంది? ఒక పనిచేస్తాను, నేను వెళ్ళి చూస్తాను. సిద్ధి ఆ ఊర్లోకి వెళ్తుంది. తను వెళ్ళి చూడగానే ఆ ఊర్లో వాళ్ళు ఏమాత్రం మామూలుగా ఉండరు. ఒకరి కాళ్లకి ఎగిరే యంత్రం ఉంటే మరొకరి వీపుకి తిప్పే కీ ఉంటుంది. అదంతా చూసి సిద్ధి ఆశ్చర్యపోతుంది. అరే, ఇదేంటి? ఇక్కడ అందరూ బొమ్మల్లాగా ఎందుకున్నారు? తను ఆ మాట అనుకుంటూ ఉంటుంది. అంతలో అక్కడికి డాల్లాగా కనిపించే ఒక ఆవిడ తన దగ్గరకొస్తుంది. ఏంటమ్మా, ఎవరు నువ్వు? ఎక్కడ్నుంచి వచ్చావు? అది నా పేరు సిద్ధి. నాకు అడవిలో ప్రయాణం చేయడం చాలా ఇష్టం. అందుకనే నేను నీలకంఠ అడవుల్లోకి వచ్చాను. నాకు అడవి మధ్యలో మీ ఊరు కనిపించింది, అందుకని చూడ్డానికొచ్చాను. నేను తెలుసుకోవచ్చా ఇక్కడ అందరూ బొమ్మల్లాగా ఎందుకున్నారు? మా ఇంటికి పద, నేను మీకు అన్ని విషయాలు చెప్తాను. శిల్పా సిద్ధిని తన ఇంటికి తీసుకువెళ్తుంది. ఇక తనకి కథ చెప్పడం మొదలుపెడుతుంది. సుమారు సంవత్సరం క్రితం లైలా అనే ఒక మంత్రగత్తె నీలకంఠ కొండమీద ఒక కుండలో ఏదో ఒక మాయా ద్రవ్యాన్ని తయారు చేస్తూ ఉంది. <laughs> ఇవాళ నేనీ బొమ్మ ద్రవ్యాన్ని తయారు చేసి తీరతాను. నేను ఈ కలను తప్పకుండా నిజం చేసుకుంటాను. లైలా ఎప్పుడైతే దానిని పూర్తిగా తయారు చేస్తుందో అప్పుడు అందులో నుంచి ఒక మంత్రించిన కర్ర బయటికొస్తుంది. దొరికింది, బొమ్మ కర్ర దొరికింది నాకు. ఇక నేనీ ఊరి వాళ్ళందరి ఆయువుని ఈ కర్ర ద్వారా నాలో కలుపుకుంటాను. <laughs> లైలా చేతిలో ఎటువంటి కర్ర వచ్చిందంటే దానితో అందరి ఆయుష్ను తగ్గించి తను తన ఆయుష్తో కలుపుకుంటుంది. అందరినీ ఆ కర్ర బొమ్మగా మార్చేస్తుంది.
ఒకరోజు లైలా ఆ కర్రను తీసుకొని ఆనందంగా ఉన్న మా గ్రామంలోకి చీకటి కమ్మడానికి వచ్చింది.
ప్రజలారా, బయటికి రండి.
అరే, తను మంత్రగత్తె లైలా కదా, తను ఇక్కడికెందుకు వచ్చింది? లైలా, నువ్విక్కడికెందుకు వచ్చావు? వెళ్ళిపో, నీకిక్కడ ఎటువంటి చోటు లేదు.
చోటు నువ్విచ్చేదేంటి? నాకు కావలసినంత చోటు నేనే తీసుకుంటాను. ఇవాళ నేను మీ అందరినీ బొమ్మలుగా మార్చేస్తాను. ఆ తర్వాత మీ ఆయువుని దొంగిలిస్తాను. లైలా తన కర్రని ముందుకు చాచుతుంది. అప్పుడు అందరి శరీరాలు బొమ్మలుగా మారిపోయాయి.
అసలేంటిది? నా శరీరం సగం కంగారుగా ఎలా మారిపోయింది?
ఆ రోజు నుండి ఈ ఊర్లో వాళ్ళందరూ బొమ్మలుగా మారిపోయారు. 7 గంటల తరువాత పూర్తిగా బొమ్మలుగా మారిపోతారు. కనీసం కదలలేరు. ఊరి వాళ్ళందరూ కలిసి ఆ మంత్రగత్తెనెందుకు ఆపలేదు? ఎలా ఆపుతామమ్మా? ఏదో ఒక దారైతే ఉంటుంది ఆ మాయను ఆపడానికి. అది నేను వెతికి తీరతాను. సిద్ధి అక్కడ్నుంచి బయలుదేరుతుంది. ఆ రహస్యం కోసం వెతకడం మొదలుపెడుతుంది. చూస్తూ చూస్తూ తనకి ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది. దానికి సరిగ్గా మధ్యలో ఒక గుహలాగా ఉంటుంది. ఈ నీలకంఠ అడవైతే నిజంగా చాలా విచిత్రమైన అడవి. ముందు ఊరు, ఇప్పుడు ఈ చెట్టు లోపల గుహ. ఇందులోకి కూడా వెళ్ళి చూస్తాను, ఇందులో ఏముందో. సిద్ధి ఆ చెట్టు లోపలికి వెళ్తుంది. వెళ్ళగానే తనకనిపిస్తుంది తను వేరే ప్రపంచంలోకి చేరుకుంది అన్నట్టు. తను మంత్రగత్తె ఊర్లోకి వెళ్తుంది. అక్కడ తనకి విమల అనే మంత్రగత్తె కనిపిస్తుంది. రామ్మా రా, నీకు స్వాగతం పలుకుతున్నాను మంత్రగత్తెల మాయా గ్రామానికి. కాని తల్లి, నువ్విక్కడికెలా వచ్చావు? అది నిజానికి నేనొక చెడు మంత్రగత్తె గురించి వెతుకుతున్నాను. తన పేరు లేలా. ఎందుకమ్మా నువ్వా లేలా కోసం ఎందుకు వెతుకుతున్నావు? ఆ బొమ్మల గ్రామం గురించా? అవును, సరిగ్గా చెప్పారు. మీరు నాకు చెప్పగలరా నేనా ఊరి వాళ్లకి ఎలా సాయం చెయ్యగలను? నేను నీకు చెప్తాను. నీల్కంఠ్ కొండమీద ఒక చిన్న గుహ ఉంటుంది. అందులోనే ఆ లైలా ఉంటుంది. తన శక్తులన్నీ అక్కడే ఉన్న ఒక మెరిసే బంతిలో ఉంటుంది. దానిని పగలగొట్టు, అప్పుడు తన శక్తులన్నీ పోతాయి. నేను నీకు తాగడానికి ఒక మందు, ఇంకా మంత్రించిన కర్ర ఇస్తాను. మందు తాగిన తరువాత తన మాయ నీ మీద ఏమాత్రం పనిచెయ్యదు. నేనిచ్చే కర్రతో నువ్వు తన చేతిలోని కర్రను విరగ్గొట్టేయచ్చు.
సరే, మీకు చాలా చాలా ధన్యవాదాలు, నాకు ఇంత సాయం చేసినందుకు. మాలాంటి మంచి మంత్రగత్తెలు సాయం చెయ్యకపోతే మరింకెవరు చేస్తారు? <laughs> సిద్ధి ఆ మందు తాగుతుంది. ఆ తర్వాత బొమ్మల ఊరికి తిరిగి వెళ్తుంది. అక్కడ ఉన్న కొత్త సర్పంచ్కి జరిగినదంతా చెప్తుంది. ఆ కర్రను కూడా చూపిస్తుంది. ఒకవేళ మనం ఈ కర్రను బొమ్మగా మార్చే తన కర్ర మీద కొడితే తన కర్ర విరిగిపోతుంది. కాని మనం ఆ బంతిని ఎలా విరగ్గొడతాము?
దాని గురించి అయితే ఏం కంగారు పడొద్దు, నా దగ్గర ఒక మంచి ఉపాయం ఉంది.
సర్పంచ్ ఇంకా సిద్ధి ఇద్దరూ కొండపైన ఉన్నటువంటి గుహలోకి చేరుకుంటారు. అక్కడ లైలా గాఢ నిద్రలో ఉంటుంది. ఇక తన పక్కనే ఆ కర్ర కూడా ఉంటుంది.
చూడు ఎంత ప్రశాంతంగా నిద్రపోతుందో, మాకు నిద్ర లేకుండా చేసి.
ష్! నెమ్మదిగా మాట్లాడండి, తను నిద్రలేస్తుంది. సర్పంచ్ ఇంకా సిద్ధి ఆ బంతి దగ్గరికి వెళ్తారు. కాని పొరపాటున సర్పంచ్ కాలు టేబుల్కి తగులుతుంది. ఆ శబ్దంతో లైలా లేస్తుంది. ఎవరు? ఎవరు? ఓ, నువ్వా? అది కూడా సర్పంచ్తో పాటు. అమ్మాయి, నేను నీకు ముందే చెప్పాను, ఎక్కడ్నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళిపో అని. కాని నువ్వు నా మాట వినిపించుకోలేదు. ఇప్పుడే నేను నిన్ను బొమ్మగా మార్చేస్తాను. లైలా తన చేతిలోని కర్రతో సిద్ధిని బొమ్మగా మార్చే ప్రయత్నం చేస్తుంది. కాని తను బొమ్మగా మారలేదు. అరే, ఇదెలా సాధ్యమవుతుంది? నా కర్ర ఎందుకు పనిచేయడం లేదు? ఖచ్చితంగా ఇది విమలా పనే అయ్యుంటుంది. అంతలోనే సిద్ధి ఆ మాయా బంతిని పగలగొడుతుంది. లేదు, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. ఇక నేను ఈ ఊరి వాళ్ళని శాశ్వతంగా బొమ్మలుగా మార్చేస్తాను. లైలా ఆ కర్రతో పాటు అక్కడ్నుంచి పారిపోతుంది. ఊరివైపుకి బయలుదేరుతుంది. సర్పంచ్ గారు, పదండి, లేకపోతే ఊరికి చేరి అందర్నీ శాశ్వతంగా బొమ్మలుగా మార్చేస్తుంది.
సిద్ధి, నేను పరిగెత్తలేనమ్మా, నేను ముసలివాణ్ణి అయిపోయాను. ఇక నువ్వే మమ్మల్ని కాపాడగలవు. వెళ్ళమ్మా, వెళ్ళు.
ఇవాళ నేను ఊర్లో వాళ్ళందర్నీ బొమ్మలుగా మార్చేస్తాను. నేను ఎప్పటికీ శాశ్వతంగా అమరంగా ఉండిపోతాను. <laughs> లేదు, నువ్వలా ఎప్పటికీ చెయ్యలేవు. ఇక చాలా అయిపోయింది. ఇక నువ్వు మా జీవితాలతో ఆట్లాడుకోలేవు.
బహుశా ఆ అమ్మాయి మీకు పాఠాలు నేర్పించినట్టుంది. అంతలోనే సిద్ధి తన కర్రతో తన చేతిలో ఉన్న కర్ర మీద దాడి చేస్తుంది. దానితో ఆ కర్ర పగిలిపోతుంది. తను ఉన్నట్టుండి ముసలిగా బలహీనంగా మారిపోతుంది. లేదు, నా మొహం, నేను ముసల్దాన్నయిపోయాను. లేదు, నా కష్టం. నీ కష్టమైతే నీళ్ల పాలైపోయింది. ఎప్పుడైతే తన కర్ర విరిగిపోయిందో అప్పుడు ఊర్లో వాళ్ళందరూ బొమ్మల నుండి మనుషులుగా మారిపోతారు. నేను పూర్తిగా మనిషిగా మారిపోయాను.
నేను కూడా నా వీపు మీద కీ మొత్తం మాయమైపోయింది. <laughs>
అప్పుడే అక్కడికి సర్పంచ్ కూడా ఆ మాయా బంతితో వస్తాడు.
నేను కూడా మామూలు అయిపోయాను. కానీ మనం ఈ ముసలి లైలాను ఏదో ఒకటి చేసి తీరాల్సిందే. లేకపోతే ఇవిడ మళ్ళీ ఈ ఊరంతానే గందరగోళం చేసేస్తుంది. అందుకే నేను ఈ బంతిని నాతో తీసుకొచ్చాను.
నేను మీలో ఎవ్వర్నీ వదిలిపెట్టను. నా బంతిని నాకు తిరిగివ్వు. పగిలిపోయినా సరే దాంట్లో ఇంకా శక్తులున్నాయి. ఎప్పుడైతే లైలా ఆ బంతిని తీసుకునే ప్రయత్నం చేస్తుందో అంతలో అక్కడికి మంచి మంత్రగత్తె విమల వస్తుంది. లైలా, ఇప్పటికైనా మారిపో. ఎంతకాలం నువ్విలాగే అందరికీ చెడు చేస్తూ ఉంటావు? ఒకానొక కాలంలో నువ్వు సంతోషంగా మాతో కలిసి మాయానగరంలో బతికేదానివి. నువ్వు చేసిన పనుల వల్లనే నిన్నక్కడ్నుంచి పంపించేశారు. నేనెప్పటికీ అందంగా ప్రాణాలతో ఉండాలనుకున్నాను. దానికోసమే నేనిదంతా చేశాను. అందుకనే నువ్వు ఊరందరికీ చెడు చేయటం మొదలుపెట్టావు. దానికోసం నువ్వుగాని మేముగాని పోరాడలేము లైలా. దీన్ని మనం స్వీకరించాలి. నిజాన్ని ఎంత కాదనుకున్నా సరే, ఎప్పటికైనా సరే మనం మన నిజం గురించి తెలుసుకోవాలి. ఇవాళ్ల కాకపోతే రేపైనా మనం చేసిన దానికి తప్పకుండా శిక్ష పడుతుంది. ఆ మాట వినగానే లైలా కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. తను చాలా ఏడుస్తుంది. ఆ రోజు తర్వాత నుండి లైలా ఎవర్నీ ఇబ్బంది పెట్టలేదు. అందరూ తమ జీవితాలను సంతోషంగా జీవిస్తారు.
Koo Koo TV.